అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని, ఇక ఆ హామీ ప్రకారం ఈ పదిహేను వందల రూపాయల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి మీరు అప్లికేషన్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి ఏ జిరాక్స్లు కావాలి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుందంటే ఏ మహిళలకు వస్తుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించేటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ డబ్బుల విడుదలకు ముందుగా విడుదల చేయాలంటే తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఈ నెల పదిహేడున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని, నిర్ణయం తీసుకుని మహిళలకు అవకాశం కల్పిస్తామని కూడా cm చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పబోతున్నారు. ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళలంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.